Hi friends, welcome back to our channel. ఈరోజు మనము రాగి రొట్టె చేయబోతున్నామండి. హెల్త్కి చాలా మంచిది. చూసారా ఎంత సాఫ్ట్గా అయితే రాగి రొట్టె వచ్చిందో. అలాగే ఇష్టంగా కూడా తింటారండి. ఇలా చేయడం వల్ల మన అమ్మమ్మల కాలంలో రాగి రొట్టెలు రాగి పిండితో ఎన్నో విధాలుగా చేసుకుని తినేవాళ్ళు కాబట్టి వాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మరి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి. దీనిలో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, అలానే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు కానీ కొత్తిమీర కానీ సన్నగా తరిగి వేసుకోవాలండి. ఒక అర టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు. దీనిలో మీకు కావాలంటే తోటకూర కానీ ములగాకు కానీ లేకపోతే క్యారెట్స్ తురుము కానీ వేసుకొని ఇలా మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం గట్టిగా ముద్ద అయితే కలపాలి. మరి ఎక్కువ వాటర్ వేసేయకండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా ముద్ద కలుపుకుంటే మనకి సాఫ్ట్గా అనేది వస్తుంది ముద్ద. ఇలా మొత్తం ముద్దని ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు మనము మూత పెట్టి పక్కన పెట్టేస్తే ముద్ద సాఫ్ట్గా వస్తుందండి. రొట్టెలు కూడా చాలా చక్కగా మెత్తగా వస్తాయి చేసేటప్పుడు. చూసారు కదా ఎలా చక్కగా అయితే ముద్ద రెడీ అయిపోయిందో. దీనిపై ఒక తడి క్లాత్ కానీ లేకపోతే ఒక ప్లేట్ కానీ మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పది నిమిషాలు అయితే అయిపోయిందండి. మూత తీసి చూద్దాము. చూసారా కొంచెం గట్టిగా అయితే ముద్ద రెడీ అయింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్లా తీసుకొని మనము రొట్టెల్లాగా ఒత్తుకోవడమే. ఒక ప్లేట్ తీసుకోవాలండి. ప్లేట్ తీసుకొని తడి క్లాత్ కానీ లేకపోతే తడి కర్చీఫ్ కానీ ఇలా వేసుకోవాలి. తడిపి వేసుకోవాలండి, లేకపోతే పిండి దీనికి అంటేస్తుంది, రొట్టె తీసేటప్పుడు సరిగ్గా రాదు. ఇలా చేతికి వాటర్ కానీ ఆయిల్ కానీ తడిపి పెట్టుకొని మనము రొట్టిని ఇలా ఒత్తుకోవాలి. ఎక్కువ పలసగా కాకుండా ఎక్కువ మందంగా కాకుండా మీడియంలో రొట్టె ఒత్తుకుంటే మనకి చక్కగా కాలుతుందండి. ఎర్రగా రొట్టె కాలుతుంది. ఇలా కనుక మనము రొట్టె తయారు చేసుకుంటే చూసారు కదా చక్కగా ఇలా మనము రొట్టెని అయితే అప్లై చేసుకోవాలండి క్లాత్ మీద. తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా తీయాలి. చూసారు కదా ఎలా తీసుకొని ప్యాన్ బాగా కాలిన తర్వాత ఇలా వేసుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే మనకి రొట్టి చక్కగా కాలుతుంది. ఆ తర్వాత మూత తీసి మనము ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ వేసుకొని కాల్చుకోవాలి రొట్టె పైన.
మొత్తం రొట్టె అంతా ఎలా అప్లై చేసుకోవాలండి. ఇలా కాల్చుకోవడం వల్ల మనకి రొట్టి ఎర్రగా కాలి తినేటప్పుడు రుచిగా అనిపిస్తుంది. మధ్య మధ్యలో ఆనియన్స్ తగులుతూ పచ్చిమిరపకాయలు కారం కారంగా చాలా రుచిగా ఉంటుందండి రొట్టి. చట్నీలు ఏమీ అవసరం లేకుండా మనము ఈ రొట్టి తినేయచ్చు. అలానేని పిల్లలకు కూడా పెట్టొచ్చండి. ఈవినింగు స్కూల్ నుండి వచ్చేటప్పుడు ఇలా వేడివేడిగా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. వాళ్ళకి అలవాటు లేకపోతే మనమే అలవాటు చేయాలండి. ఎందుకంటే హెల్తీ ఫుడ్ కాబట్టి ఇలా తినడం వల్ల పిల్లలు కూడా చాలా బలంగా తయారవుతారు. ఇలా రెండు వైపులు కూడా ఆయిల్ అప్లై చేసుకొని చక్కగా కాల్చుకొని రొట్టెలన్నీ కూడా ఇలానే తయారు చేసుకోవాలి. మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్గా కానీ తింటే చాలా మంచిదండి ఈ రాగి పిండి. ఎన్నో విధాలుగా రాగి పిండిని యూజ్ చేస్తాం కాబట్టి ఎలా తిన్నా మనకి మంచిదేనండి ఆరోగ్యానికి. ఇలా రొట్టెలు చేసుకోవడం వల్ల మనము కాయగూరలన్నీ ఇందులో వేసుకొని చేసుకోవచ్చు, ఆకుకూరలు లాంటివి. చూశారు కదా, రొట్టి ఇలా ఎర్రగా కాలింది. ఇప్పుడు అన్నీ కూడా అలానే ప్రిపేర్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది. Okay friends, thank you for watching. Bye bye.